నక్షత్రం దేవమేంద్రయో విశ్వహేతురాశ్రయః ఆరోగ్యకర్త విశ్వేశో విశ్వనాథో మహేశ్వరః భక్తరామారామ భక్త కళ్యాణ ప్రగతీశ్వరః విశ్వంభరో విశ్వమూర్తి విశ్వగారోధ విశ్వమః సకల భక్తి భక్తిరక్షితాయకః కేటి కేటి ప్రత్యేక సముద్ర శ్రీప్రద శివః దాదా ఘంటా జగత్ ప్రభుః నగర గ్రామ బాలచ్చ శుద్ధో బుద్ధో నిరంతరః నిరంజనో నిర్వికల్పో గుణాతీతో వెంకటః పరమాంశ దురారాధ్య సుఖం సుఖం ప్రదోదాయ మహేశ కురుత సంస్తవ మహేశ్వర సత్యసంత సర్వకల్పరణ్యః రసరసఖ్య సన్మాన రోగదక్ష శృతి నమః గ్రాణానంద స్పర్శ.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒకటిని చేయనుహించి నీ మూర్తిగా వించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబున్ చూపితే వేడుకలు చేసితే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ దయాశాలివై చూచితే దాతవై ప్రోచితే దగ్గరన్ పిలిచితే తొల్లి సుగ్రీవుకును మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేషు పూజించి అబ్బానుజున్ బంటుగావించి అవ్వాలి నిన్ను చంపి కాకుత్స తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచి లంకిణిన్ గుట్టియున్ లంకయిన్ గాల్చిన్ భూమిజన్ చూసి ఆనందముప్పంగి ఆయుంగరం పిచ్చి ఆర్తమున్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషుని చేసి సుగ్రీవుని అంగదున్ జాంబవంతాది నీలాదులున్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలై దైత్యులను దృంచగా రావణుండంత కాలాగ్నిరుద్రుండునాన్ పోరి బ్రహ్మాండమైనట్టి.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం క్లీం నమో హనుమతే హరిమర్కట మర్కటాయ నమః. ఓం క్లీం నమో హనుమతే హరిమర్కట మర్కటాయ నమః. సమే ఏతుతే విశ్వదః సోమ వృష్ణయో భవవాజస్య సంగతే క్షీరేణ స్నపయామి. యోజన సహస్రతేన సహస సహస్రదా జాతవేదః మన్యం హస్తమేధ తపసా యుజా అగ్రతో చిహినః స్వతనో సేనాం పదయే నమో నిషక్తిర్నిమధే ఆకార్షం జిష్టారసత్యవాదినః ఆయతే మధుక్షణం జసిందమః పాత్రే సంతౌషధీః మధురక్తముదోషధి మధుమత్ మాత్రే రావో భవంతు నః పరిణీర్య
సీరియల్గా వస్తా ఉండాలి.
అన్న అరటి పండ్ల దగ్గర ఉంది.
మిగతా అంతా పెట్టి.